షష్టమ స్థానంలో కుజుడు కేతువు, పంచమ స్థానంలో రవి బుధులు, చతుర్థ స్థానంలో శుక్రుడు గురువు. ఈ రాశిలో శనేశ్వర గ్రహ సంచారము, వ్యయ స్థానంలో రాహుగ్రహ సంచారము. అలజడి కలిగిన వాతావరణం ఎక్కువగా ఏర్పడినప్పటికీ మానసిక ధైర్యాన్ని కోల్పోకుండా మంచి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో కలహాలున్న వారు, ఇప్పటికే విడివిడిగా ఉంటున్న వారు కఠినమైనటువంటి నిర్ణయాలను వెను వెంటనే తీసుకునే పరిస్థితులు, పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలు భాగోద్వేగాలు కలిగిస్తున్నప్పటికీ కూడా కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుంటేనే పిల్లలు కూడా బాగుంటారు. పిల్లలు నా ఆధ్వర్యంలో నా దగ్గర పెరుగుతారు. అవతల వాళ్ళ ఆరోగ్యం బాగుండడం లేదు, అందుకనే ఈ రకమైనటువంటి ఎడబాటు తప్పనిసరి పరిస్థితి అని కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలను వెను వెంటనే అమలు పరుస్తారు. ఇది కొంతమంది విషయంలో మాత్రమే. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితుల ద్వారా, సహోద్యోగుల ద్వారా కీలకమైనటువంటి సమాచారాన్ని అందుకోగలుగుతారు. మానసిక ప్రశాంతతను కలిగి ఉంటారు. శత్రువర్గం బలహీనత స్థితిలో ఉన్నారన్న అపోహల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. యథార్థం తెలుసుకోవడానికి మరి కాస్త వ్యవధి పట్టే విధంగా ఉంటుంది. ప్రత్యేకంగా రాజకీయాల్లో ఉన్నవారు మీ ఉన్నతిని, మీ స్థానాన్ని కాపాడుకోవడానికి ఎప్పటికప్పుడు మంచి నిర్ణయాలు తీసుకొని డెవలప్మెంట్స్ రీత్యా మీ నిర్ణయాలు ఉండగలిగితే సర్వదా శ్రేయస్కరం. అవతల వాళ్ళు బలహీనంగానే ఉన్నారు కదా, మనం హడావుడి పడవలసిన అవసరం లేదు. ఈ రకమైనటువంటి నిర్లక్ష్యం, అశ్రద్ధ మాత్రం తగదు. ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను మీ ఆధ్వర్యంలో నిర్వహించగలుగుతారు. మీ పేరు మీద ఉన్నటువంటి ఫంక్షన్ హాల్స్ కి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ కి మంచి ఆదరణ లభిస్తుంది. మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కొంతమంది ద్వారా మీకు మంచి పబ్లిసిటీ అనేది ఏర్పడుతుంది. జనాకర్షణ పెరిగే అవకాశం ఉంటుంది.
దూర ప్రాంతాల నుండి కొన్ని ముఖ్యమైనటువంటి సమాచారాలను తెలుసుకోగలుగుతారు. స్త్రీలకు ఈ వారం నూతన ఉద్యోగ ప్రయత్నాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేయాలనుకున్న పనులు చేయలేక కాస్తంత చికాకు పడతారు. ఆలోచనలు ఉన్నప్పటికీ వాటిని ప్రణాళికలు వేసుకోవడానికి కావచ్చు, ఇంప్లిమెంట్ చేయడానికి కావచ్చు, అనేక రకాలైన సమస్యలు ఎప్పటికప్పుడు ఏర్పడటం మానసిక అభద్రతా భావానికి కారణమవుతుంది. మంచి శక్తి ఉంది, మనం చేయగలుగుతాము, కానీ కొంతమంది ఇస్తున్నటువంటి సలహాలు కావచ్చు, కొంతమంది మన మీద చేస్తున్నటువంటి కుట్రలు ప్రయోగాలు కావచ్చు, వీటి ద్వారా మనం సన్నగిల్లిపోతున్నాము, ఎప్పటికప్పుడు మనం ఏమీ చేయలేకపోతున్నాము. ఈ రకమైనటువంటి తద్భావాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. కొన్నాళ్ళు ఉద్యోగానికి సెలవు పెట్టి ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాలన్న ఆలోచనలు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. విద్యా సంబంధమైనటువంటి అంశాలలో కూడా కాస్తంత ఎదురు దెబ్బ తగలటము, నిరాశ నిస్పృహే ఎక్కువగా ఏర్పడటం, చేయాలన్న ఉత్సాహం ఉన్నప్పటికీ చేయలేనటువంటి పరిస్థితులే ఎక్కువగా ఏర్పడుతుంటాయి. ధన సంబంధమైనటువంటి వాగ్దానాలు ఎక్కడా చేయవద్దు. మీకు శక్తి ఉంది, మీ చేతిలో డబ్బులున్నాయి, ఇస్తాన్న పది రూపాయలు ఇచ్చేసేయండి అంతే అయిపోతుంది. నాకు రేపొద్దున ఇరవై రూపాయలు వచ్చేది ఉంది, నేను నీకు పది రూపాయలు ఇస్తాను అని మాత్రం వాగ్దానం చెయ్యొద్దు. ఆ ఇరవై రూపాయలు రావటం ఆలస్యం అవుతుంది. ఇక్కడ మీరు పది రూపాయలు ఇవ్వలేక కాస్తంత అవమానం పాలయ్యే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండి మంచి నిర్ణయం తీసుకోండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు గౌరీదేవి స్తోత్రాన్ని పఠించండి. ప్రత్యేకంగా ఈ శ్రావణ మాసంలో ఐదుగురు ముత్తైదువులు లేదా తొమ్మిది మంది ముత్తైదువులకు ఇంటికి పిలిచి వస్త్ర సమేతంగా వాళ్ళకి తాంబూలాలను ఇవ్వండి, ఆశీర్వచనం తీసుకోండి. తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఏదైతే పని అనుకున్నామో ఆ పని వెను వెంటనే అయిపోతుంది. చక్కగా మంచి శుభవార్తను వింటారు. ప్రధానంగా ఈ ఈ కార్యక్రమాలలో తల్లిగారు కావచ్చు, అత్తగారు కావచ్చు, అయిన వాళ్ళకి ముఖ్యమైనటువంటి స్థానాన్ని ఇచ్చి వాళ్ళకి రాజతాంబూలాన్ని ఇవ్వండి. తద్వారా మీకు మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు పిలిచి ఇచ్చి వాళ్ళు ఏడ్చినప్పటికీ ఆ విధమైనటువంటి పరిస్థితి ఉన్నా మీకు మాత్రం మంచి జరుగుతుంది. ఏడ్చే వాళ్ళని ఏడవనియండి, వాళ్ళనేమి మనం వదిలిపెట్టద్దు, అలా అని చెప్పనని మనం బాధపడద్దు. ఏదైనా అన్నా కూడా విని విననట్టుగా ఉండండి, అంత మాత్రమే. శనేశ్వరుడు ఈ రాశిలో సంచారం ఉన్నంత కాలము మానసిక వేదన మాత్రం తప్పకపోవచ్చు. ఏదో ఒక కారణం నిమిత్తం ఏదో ఒక ఇబ్బంది పడుతూనే ఉంటారు. కానీ అందులో కూడా మనం మంచి ఎతుక్కోవాలి. ఇది గ్రహించి మెలగండి. నిజంగా మన వాళ్ళకే ఏదైనా అయ్యి మనం బాధపడే కన్నా ఎవరో మనల్ని తిట్టారని బాధపడటం కాస్త మేలే. దీని ద్వారా అంత పెద్ద బాధ ఏం ఉండదు. అంటే గుడ్డిలో మెల్ల అంతే. ఆ రకమైనటువంటి ఆప్షన్ మీరు చూస్ చేసుకోండి. తద్వారా క్రమేణా మానసిక ప్రశాంతత కూడా మీరు పొందగలుగుతారు.